డిగ్రీ లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, S A P, advance Excel, M S Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా Tally టీఈపీఎల్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో eighteen thousand plus students train అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. Thirty five K plus subscribers తో Tally Lokesh channel A P and T S number one Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు Tally సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara circle, above Indian Overseas Bank, Obul Reddy complex, Kadapa.
Resumes guys, fresher resume ఎలా ఉండాలి, ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్స్ ఎలా ఉండాలి? మీరు అకౌంటెంట్గా కానీ జూనియర్ అకౌంటెంట్గా కానీ ఒక జాబ్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఆ రెజ్యూమ్స్ని ఎలా ప్రిపరేషన్ చేసుకోవాలి, ఎలా ప్రిపరేషన్ చేసుకుంటానే ఆ రెజ్యూమ్ చూస్తానే ఇంప్రెషన్ ఎలా కలగాలి, ఈ రెజ్యూమ్ చూస్తానే ఇతన్ని తీసుకోవాలి అనే ఫీలింగ్ ఎలా రావాలి అకౌంటెంట్స్గా అనేది చాలా ఇంపార్టెంట్. కొందరి రెజ్యూమ్ చూస్తానే వీళ్ళు ఏమి చెబుతారు అనే ఫీలింగ్ వచ్చేస్తుంది. కొందరి రెజ్యూమ్స్ చూస్తానే ఎస్ సూపర్గా ఉంది, ఇతన్ని తీసుకోవాలి అనిపించాలి. నువ్వు ఆన్సర్స్ చెప్తావా లేదా అనే సెకండరీ, కానీ కొన్ని రెజ్యూమ్స్ చూస్తానే తీసుకోవచ్చు అనే ఫీలింగ్ హెచ్ఆర్కి అనిపించాలి. అది నీ యొక్క ప్రిపరేషన్ బట్టి ఉంటుంది. అది చాలా ఇంపార్టెంట్ గైస్. సో మీకు కొన్ని రెజ్యూమ్స్ నేను చూపిస్తాను చూడండి, ఫ్రెషర్ రెజ్యూమ్స్ కానీ ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్స్ కానీ. ఓకే.
చూడండి, ఇప్పుడు మీకు త్రీ ఫ్రెషర్ రెజ్యూమ్స్ చూపిస్తున్నాను. మీరే చెప్పండి సార్, ఈ రెజ్యూమ్ చూస్తానే నాకు ఇతన్ని తీసుకోవాలనిపించింది అనే ఫీలింగ్ మీకు వస్తుందా రాదా అనేది. ఇప్పుడు పశుపతి శ్రీచరణ్, ఇతని రీసెంట్గా జాబ్ వచ్చింది బెంగళూరులో. మన దగ్గర కోర్స్ నేర్చుకున్న తర్వాత ఓకే అసిస్టెన్స్ మనం ఇచ్చాము. సో పదిహేడు వేల జీతంతో బెంగళూరులో జాబ్ వచ్చింది, లైఫ్ సెటిల్డ్. అతను చేసిన ప్రిపరేషన్ చేసుకున్న రెజ్యూమ్ అంటే మనం గైడెన్స్ ఇచ్చిన తర్వాత అతను ఏ విధంగా ఉంటే బాగుంటుంది అని చెప్పిన తర్వాత ప్రిపరేషన్ చేసుకున్నాడు. అదే రెజ్యూమ్ నేను మీకు చూపిస్తున్నాను, ఫ్రెషర్ రెజ్యూమ్. చూడండి, పేరు, area, mobile number, email I D ఇచ్చాడు. తర్వాత కెరీర్ సమ్మరీ ఏం పెట్టాడో చూడండి. Career summary, okay, simple and easy understanding, simple and easy understanding method. First career summary ఇచ్చినారు. సో తర్వాత ఎడ్యుకేషన్ ఎస్ఎస్సి, ఇంటర్మీడియట్, బీకామ్ ఏమనేది ఇచ్చున్నాడు. తర్వాత మన దగ్గర కోర్సు tally Course నేర్చుకున్నాడు. ఇంకా రిమైనింగ్ ఏవి పెట్టలేదు. ఎంతవరకు అవసరమవుతాయో ఒక అకౌంటెంట్ జాబ్కు ఏ కంటెంట్ అయితే అవసరమవుతుందో ఆ కంటెంట్ మాత్రమే పెట్టాడు. Skills certification and internship certification, Tally Prime professional certification from Tally Education Private Limited, Bengaluru. మన దగ్గర నేర్చుకున్న certification I D and certification internship సంబంధించిన సర్టిఫికేషన్ ఐడి అది మాత్రం పెట్టాడు. ఇంకా రిమైనింగ్ స్కిల్స్ ఏమీ పెట్టలేదు. ఓకే, అతను Tallyలో ఏమి నేర్చుకున్నాడు? Skills and abilities, accounts receivables and payable management, G S T basic knowledge and G S T transactions, financial reporting and profit and loss analysis, inventory and payroll management, data analysis and M I S reporting, strong analytical and problem solving skills, proficiency in tally Prime and M S Excel. చూడండి ఎంత సింపుల్గా అతను నేర్చుకున్న కంటెంట్ చూస్తానే రెజ్యూమ్ హెచ్ఆర్ తీసుకోవాలి అనే ఫీలింగ్ వచ్చేలా తయారు చేసుకున్నాడు. తర్వాత తనకి వచ్చిన personal attributes, so detailed oriented with strong organization skills, key skills, communication, confidence, patience and positivity. Okay, eager to learn and adapt in new financial technology technologies and processes. ఇవి అతనికి ఉన్న కొన్ని స్కిల్స్.
అతనికి వచ్చిన అవార్డ్స్ డిస్టిక్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో అవి కూడా మెన్షన్ చేసుకున్నాడు. ప్లస్ సింపుల్గా పర్సనల్ ఇన్ఫో ఇచ్చాడు. ఓకే, వాళ్ళ father name, date of birth, male, Hindu, unmarried, languages, hobbies, declaration. ఇప్పుడు ఈ రెజ్యూమ్ చూస్తానే మీ ఫీలింగ్ ఎలా అనిపించి ఎలా అనిపించింది? మీరు హెచ్ఆర్ అనుకోండి, హెచ్ఆర్ ఈ రెజ్యూమ్ చూస్తేనే మీ ఫీలింగ్ ఎలా అనిపించింది? తీసుకోవాలనిపించిందా, తీసుకోకూడదు అనిపించిందా? ఇతను చెప్పండి మా, ఎలా ఉంది ఈ రెజ్యూమ్ చూస్తున్నా? చెప్పండి గైస్, బాగుందా రెజ్యూమ్ ఫార్మాట్? యా, ఇది ఒక మెథడ్. నెక్స్ట్ సెకండ్ మెథడ్ చూడండి, పావని. ఈ మెథడ్ ఎలా ఉంది? Contact, contact, listening to music, reading books, personal attributes, career objective, education profile. ఈ రెజ్యూమ్ చూడండి ఎలా ఉందో. సో ఫస్ట్ రెజ్యూమ్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాలనిపించింది. ఈ రెజ్యూమ్ ఒక ఎయిటీ పర్సెంట్, దానికంటే ఒక ఎయిటీ పర్సెంట్ తీసుకోవాలనిపించింది. ఇది ఎలా ఉంది? ఫ్రెషర్ రెజ్యూమ్ ఎలా ఉండాలి? ఓకే, ఇది ఒక ఫార్మాట్. ఇలా కూడా రెజ్యూమ్ను ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత తర్వాత విష్ణు, ఈ రెజ్యూమ్ చూడండి ఎలా ఉందో. Career objective, experience, skills, skill certification and internship certification, achievements, languages, personal skills, declaration. Okay, మూడు రకాల రెజ్యూమ్ ఫార్మాట్స్ చూపించాను. దీంట్లో చూస్తేనే ఏది బెటర్గా ఉంది? ఫస్ట్ రెజ్యూమా, సెకండ్ రెజ్యూమా, థర్డ్ రెజ్యూమా? చెప్పండి మా, ఏ రెజ్యూమ్ చూస్తేనే బాగా అనిపించింది మీకు?
ఫస్ట్.
ఫస్ట్ చేస్తేనే మీకు బాగా అనిపించింది కదా. అలాగా మీ యొక్క రెజ్యూమ్ను బట్టే మిమ్మల్ని హైర్ చేసుకోవాలా లేదా అనేది నైంటీ పర్సెంట్ వాళ్ళ మైండ్లో అనిపించేస్తుంది. ఎందుకు అంటే ఆ ప్రిపరేషన్, ఆ వొకాబులరీ, ఆ టర్మినాలజీ అంత బాగా మీరు పెట్టాలి. అలా పెట్టినప్పుడే ఎవరికైనా ఇంప్రెషన్ అనేది వస్తుంది. అక్కడ ఇంప్రెషన్ వచ్చింది అంటే తర్వాత నువ్వు ఎలా చెప్పినా ఏం ప్రాబ్లం అయితే ఉండదు.
అందుకోసమే మనం ఏదైనా కోర్స్ నేర్చుకుంటున్నామంటే దానికి రిలేటెడ్ కంటెంట్ సర్టిఫికేషన్ అనేది ప్రొవైడ్ చేసినప్పుడు మార్కెట్లో సక్సెస్ అవుతుంది ఈజీగా. ఓకే, ఫ్రెషర్ రెజ్యూమ్, ఎందుకంటే మీరు కొత్తగా ఒక జాబ్ వెళ్తున్నప్పుడు ఫ్రెషర్గా ఈ విధంగా ప్రిపరేషన్ చేసుకోవాలి. Okay, done. So next like experience resume ఎలా ఉంటుందో చూడండి. ఓకే, ఒకవేళ two years three years experience resume ఎలా ఉంటుందో చూడండి. ఇది ఒక ఫార్మాట్ చూడండి. సో ఎక్స్పీరియన్స్ జూనియర్ అకౌంటెంట్గా works closely with the accounting team regarding advertisements and promotions, handled multiple digital accounts and works with reputed organizations to provide unique front desk area. ఇలా కూడా ఒక two years four years experience resume ఇలా పెట్టుకుంది ఈ అమ్మాయి. నెక్స్ట్ ఇంకొక అమ్మాయి చూడండి, అబౌట్ మీ, ప్రొఫైల్ సమ్మరీ, నువ్వు నేర్చుకున్న కంటెంట్, నువ్వు చేసిన work, profile summary, education, certifications, ఇలా కూడా ఎక్స్పీరియన్స్ అనేది పెట్టుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ ఇవి మా ఫ్రెషర్ రెజ్యూమ్, ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ఎలా ఉండాలని కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీ గ్రూప్లో కూడా పోస్ట్ చేస్తాను, డౌన్లోడ్ చేసుకుని వీటిలాగా ప్రిపేర్ చేసుకోండి రెజ్యూమ్స్ కూడా. Okay, done guys. I think three days four డేస్లో కంప్లీట్ అవుతుంది. ఎవరైతే సెవెన్ థౌజండ్ ప్యాకేజీలో ఉన్నారో వాళ్ళు, గుడ్ మార్నింగ్ గైస్. హలో, మా వాయిస్ వినపడుతుందా?
హలో,
వినిపిస్తుంది sir.
Yeah ten minutes. Yeah, last classes లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Any one please confirm. Godown stock transfer లో కానీ బ్యాచ్ వైజ్ మెయింటెనెన్స్ లో కానీ ఏమైనా డౌట్స్ ఉన్నాయా? యా, సో నెక్స్ట్ వన్ చూడండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి like purchase order. Purchase order అంటే ఏంటి, పర్చేజ్ ఆర్డర్ని ఎందుకు యూజ్ చేస్తాము అని చూసుకుంటే, మనము రెగ్యులర్గా ఒక సప్లయర్స్ దగ్గర నుంచి స్టాక్ are goods ని పర్చేజ్ చేస్తాం. ఇంకా వన్ వీక్ ఉంటే మన దగ్గర స్టాక్ కంప్లీట్ అవుతుంది. అలాంటి సిచ్యువేషన్స్ లో మన నేచర్ ఆఫ్ బిజినెస్ ఇక్కడ వచ్చేసి మనకి electrical goods, monitor, RAM, hard disk, keyboard వీటిని పర్చేజ్ చేస్తున్నాం. సన్షైన్ కంప్యూటర్స్ నుంచి మనం పర్చేజ్ చేస్తున్నాం. Hundred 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 hundred. So మనము సన్ కంప్యూటర్స్కి సన్షైన్ కంప్యూటర్స్కి ఆర్డర్ పెట్టుకుంటున్నాం. S S dash zero zero one అనే నెంబర్తో ఒక ఫోర్ హండ్రెడ్ క్వాంటిటీ కావాలనేసి వాళ్ళకి కాల్ చేసి మనం చెప్పాము, రైజ్ చేసాము ఇన్వాయిస్ని. మనకు రెగ్యులర్గా వాళ్ళు స్టాక్ పంపిస్తూ ఉంటారు. ఓకే, మనం రైజ్ చేసిన తర్వాత వాళ్ళు ఏం చేశారు, యాక్సెప్ట్ చేశారు, రిసిప్ట్ ఆఫ్. మనం ఇచ్చిన ఆర్డర్ నెంబర్కి వారు కూడా ట్రాకింగ్ నెంబర్ యాడ్ చేసుకుని ఎస్టీ డాష్ జీరో వన్ అనే ట్రాకింగ్ నెంబర్తో ఫోర్ హండ్రెడ్ క్వాంటిటీ యాక్సెప్ట్ చేసి పెట్టుకున్నారు, అంతే, ఇంకా పంపించలేదు. మనం ఆర్డర్ పెట్టాం, వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. సో తర్వాత మళ్ళీ కాల్ చేసి రిజెక్షన్ చేశారు. హార్డ్ డిస్క్ ఒక టెన్ వద్దని చెప్పారు. సో వందలో టెన్ వద్దని చెప్పారు, రిజెక్షన్ అవుట్. తర్వాత ఎప్పుడైతే వాళ్ళు మెయిన్ ఇన్వాయిస్ పంపించమంటారో ఈ ఫోర్ హండ్రెడ్ క్వాంటిటీలో ఒక టెన్ తగ్గించేసి త్రీ నైంటీతో పంపిస్తాం. తర్వాత దాంట్లో మళ్ళీ కీబోర్డ్స్ ఒక ట్వంటీ వద్దని చెప్పారు. అంటే ప్రాబ్లం వచ్చా ఏదో ఫ్రాక్చర్ అయిపోయి మళ్ళీ రిటర్న్ పంపించారు కీబోర్డ్స్ ఒక ట్వంటీ. ఫైనల్గా మన దగ్గర క్వాంటిటీ ఎంత ఉంది, ఫైనల్గా మన దగ్గర క్వాంటిటీ ఎంత ఉంది అనేదే ఇక్కడ మనం చేసే ప్రయత్నం. పర్చేజ్ ఆర్డర్ ఎలా చేయాలి అనేది మనం చూద్దాం. ఓకే, న్యూ కంపెనీ క్రియేట్ చేస్తున్నాను.
Andhra Pradesh. Control A, A for Apple. Maintain accounts. Inventory two options పెట్టండి. జిఎస్టిఎస్ పెట్టండి. Thirty seven. Control A, control A. డైరెక్ట్గా వోచర్లోకి వెళ్ళండి. Other vouchers, show inactive, purchase order, control plus F nine, enter, alt C. Person ఇక్కడ Sunshine Computers, Sundry Creditors, control A, order number S S dash zero zero one, monitor, alt C, eighteen percent, three thousand five hundred, RAM, hard disk, tax ఇవ్వాలి.
ఇలా ఎంటర్ చేసుకోవాలి. ఒక ఆర్డర్ నెంబర్తో four hundred quantity Sunshine Computers మనం ఆర్డర్ పెట్టాం. సో తర్వాత అదర్ వోచర్స్, మళ్ళీ సో ఇన్యాక్టివ్ వెళ్ళండి. మనం ఆర్డర్ పెట్టాం, వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. రిసిప్ట్ నోట్ చూడండి, జస్ట్ ఎంటర్ సన్షైన్. నువ్వు పైన ఏదైతే ఆర్డర్ నెంబర్ ఇచ్చి ఉంటావో ఆ ఆర్డర్ నెంబర్ ఇక్కడికి వచ్చి ఉంటుంది. దాన్ని జస్ట్ మీరు సెలెక్ట్ చేసుకుంటే చాలు, ఆటోమేటిక్గా డేటా వచ్చి పడిపోతుంది. చూసారా? జస్ట్ దీనికి ఏం చేయాలి, వాళ్ళు ఏదైతే పైన ఆర్డర్ నెంబర్ ఇచ్చారో ఈ ఆర్డర్ నెంబర్కి ఈ ట్రాకింగ్ నెంబర్ యాడ్ చేసుకోవాలి. ఎస్టీ డాష్ జీరో వన్ ఇక్కడ ట్రాకింగ్ నెంబర్ అంటాం, S T dash zero one, control C copy. తర్వాత మళ్ళీ నువ్వు ఫోన్ చేసి రిజెక్షన్ వద్దు అని చెప్పావు. Other vouchers, rejections out, hard disk ఏ దాని నుంచి తగ్గించాలి, ట్రాకింగ్ నెంబర్ నుంచి తగ్గించాలి, టెన్. తర్వాత మెయిన్ ఇన్వాయిస్ పంపించాలి. So S T zero one select చేసుకుంటే ఆ టెన్ తగ్గిపోయి ఆటోమేటిక్గా క్వాంటిటీ అంతా వచ్చి పడిపోతుంది. Hundred hundred ninety hundred three ninety. తర్వాత మళ్ళీ other vouchers, debit note, keyboards twenty.
ఇలా మనం పర్చేజ్ ఆర్డర్ అనేది చేయాలి. మనము ఒక సప్లయర్ దగ్గర నుంచి స్టాక్ ఆర్ గూడ్స్ ఆర్డర్ పెట్టుకున్నప్పుడు ఈ విధంగా మనము ఎంటర్ చేయాల్సి వస్తుంది. బుక్లో వెళ్తే స్టాక్ సమ్మరీ ఉంటుంది. స్టాక్ సమ్మరీకి వెళ్తే టోటల్గా త్రీ సెవెంటీ. ఓకే, మొత్తం మనకి త్రీ సెవెంటీ వచ్చాయి. ఇలా చూస్తాం. పైన ఒక టెన్ వద్దని చెప్పాం, కింద ఒక ట్వంటీ, టోటల్గా థర్టీ. సేల్స్ ఆర్డర్ మీరే చేయాలి. ఇవన్నీ దీనికి సంబంధించిన ఆప్షన్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి, అదర్ వోచర్స్లోనే ఉంటాయి. సేల్స్ ఆర్డర్ అంటే ఏంటి మనకి? ఇప్పుడు మీ ఫ్రెండ్ ఎక్కడో బయట కొన్ని వస్తువులు కొనడానికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు అతనికి కావాల్సిన వస్తువులన్నీ మీ షాప్లో ఉన్నాయి. మీరు చెప్తారు, అరే బ్రదర్ ఎక్కడికో వెళ్ళడం ఎందుకు, నీకు కావాల్సిన వస్తువులన్నీ నా షాప్లో ఉన్నాయి, నీకేం కావాలో లిస్టు పంపించు అంటావు. నీకు నీ బిజినెస్ అది సేల్స్ ఆర్డర్ అవుతుంది, అతనికి అది పర్చేస్ ఆర్డర్ అవుతుంది. ఓకే, అన్నీ ఇక్కడే ఉంటాయి. సేల్స్ ఆర్డర్ ఇక్కడ ఉంటుంది, తర్వాత డెలివరీ నోట్ ఇక్కడ ఉంటుంది, తర్వాత రిజెక్షన్ ఇక్కడ ఉంటుంది, తర్వాత సేల్స్ ఇన్వాయిస్, తర్వాత క్రెడిట్ నోట్. ఇది ఒక ప్రాసెస్, దీన్ని సేల్స్ ఆర్డర్ అంటాం. ఇది మీరే చేయాలి, ఇది మీకు టాస్క్. ఓకే, సబ్జెక్ట్ అయితే సింపుల్ మా, అర్థం చేసుకోవాలి కాన్సెప్ట్ని. సబ్జెక్ట్ని కాన్సెప్ట్ని అర్థం చేసుకుంటే సబ్జెక్ట్ వచ్చింది.